ఒకే ఫ్యామిలీ హీరోల సినిమాలు టాలీవుడ్లో పోటీ పడుతున్నాయి. తాజాగా విడుదల కానున్న బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు కూడా ఒకే సమయంలో రిలీజ్కు రెడీ అవుతున్నాయి. దీంతో తారక్ కూడా ఒక అడుగు వెనక్కి వేసి బాబాయ్ సినిమా కోసం తన సినిమాను పోస్ట్ పోన్ చేసుకోనున్నారు. అయితే అలాంటి ఫ్యామిలీ అయిన మెగా ఫ్యామిలీ కాంపౌండ్లో కూడా అనేక మంది హీరోలు ఉన్నారు. దీంతో వీరి సినిమాలు కూడా తాజాగా బాక్సాఫీస్ వద్ద పోటీ పడటానికి రెడీ అవుతున్నాయి. తాజాగా మెగా హీరోలు నటించిన నక్షత్రం, ఫిదా చిత్రాలపై సస్పెన్స్ కొనసాగింది. ఇక అదే కోవలో తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, చరణ్ మధ్య కూడా ఇలాంటి పరిస్థితే ఏర్పడింది. పవర్ స్టార్ హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. కానీ రామ్ చరణ్ తన రంగస్థలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సినిమాను కూడా సంక్రాంతికి విడుదల చేయాలని ముందు భావించాడు. కానీ బాబాయ్ సినిమా సంక్రాంతికి రిలీజ్ కానుండటంతో ఇక తన సినిమాను డిసెంబర్లో విడుదల చేయాలని భావించాడు. దీంతో అభిమానులు మెగా ఫ్యామిలీలో ఎటువంటి విభేదాలు లేవని, తన బాబాయ్పై ఎంత ప్రేమ ఉందో చరణ్ మరోసారి నిరూపించాడు అంటూ చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.